సో రాష్ట్రంలో ఈరోజు రేపు రెడ్ అలర్ట్ అయితే ప్రకటించడం అయితే జరిగింది. తెలంగాణ వ్యాప్తంగా ఈరోజు రేపు కూడా అంటే ఆదివారం సోమవారం రెండు రోజులు కూడా రెడ్ అలర్ట్ అయితే ప్రకటించారనమాట. బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం ప్రభావంతో రాష్ట్రంలో భారీ వర్షాలు అయితే నమోదవుతున్నాయి. వాగులు వంకలు కూడా పొంగి పొర్లుతూ ఉన్నాయి. సో మొత్తంగా చూసుకున్నట్లయితే అన్ని రిజర్వాయర్లు నీరు అయితే ఫుల్గా నిండిపోయి బయటకైతే వచ్చేస్తూ ఉంది. ఈ నేపథ్యంలో మనం చూసుకున్నట్లయితే రాకపోకలు కూడా ఆగిపోయినాయి అనమాట. కోదాడ మండలం శ్రీరంగపురం వద్ద హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారిపై నీరు చేరడంతో రహదారి కూడా వాహనాలు కూడా ఆగిపోయే పరిస్థితి అయితే వచ్చింది. మొత్తంగా రెండు రోజుల పాటు ఆల్రెడీ విద్యా సంస్థలు కూడా సెలవులు అయితే ప్రకటించడం అయితే జరిగింది. సో మనకు సోమవారం కూడా విద్యా సంస్థలు అయితే సెలవు అనమాట. ఇక రైళ్లు కూడా ఆపేశారు. ఈ నేపథ్యంలో భారీ వర్షాల నేపథ్యంలో ప్రజలందరికీ రెడ్ అలర్ట్ అయితే ప్రకటించడం జరిగింది. అటు హైదరాబాద్లో కూడా భారీగా వర్షాలు పడుతూ ఉండడంతో ట్రాఫిక్ అయితే ప్రమాదం అయితే పొంచి ఉంది. ముఖ్యంగా తొమ్మిది జిల్లాల్లో రెడ్ అలర్ట్ అయితే ఉందన్నమాట. ఈ తొమ్మిది జిల్లాల్లో కూడా మనకి ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది. ఆదిలాబాద్, నిజాం నిర్మల్, నిజామాబాద్, కామారెడ్డి, మహబూబ్ నగర్, నాగర్ కర్నూలు, వనపర్తి, నారాయణపేట, జోగులాంబ గద్వాల జిల్లాల్లో మనకి భారీగా వర్షాలు అయితే నమోదవుతాయి. మిగిలిన జిల్లాల్లో కూడా వర్షాలు అయితే వస్తాయి. అయితే ఈ జిల్లాలకు మాత్రం ప్రాణ నష్టం కూడా సంభవించే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు. ఇక ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఇళ్లలో కూడా నీళ్ళు అయితే చేరిపోయే పరిస్థితి అయితే వచ్చిందనమాట. ఖచ్చితంగా భారీ వర్షాలకైతే అవకాశం ఉంది కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే పేర్కొందనమాట. సో ప్రతి ఒక్కరూ కూడా జాగ్రత్తగా అయితే ఉండండి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి.